శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారి పాదపద్మములకు నమస్కారములు. నా పేరు BHASKAR, కాపుగల్లు, KODHADA మండలం, సూర్యాపేట జిల్లా. అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు. ద్వితీయ దైవ గ్రంథం రత్నవాక్యములు, మత్తయి సువార్త 12:13 వచనములు నాకు ఇవ్వటం జరిగింది. రోగులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు కదా. పాపులను పిలవ వచ్చితిని కానీ నీతివంతులను పిలవ రాలేదు. ఇక్కడ అజ్ఞానులు రోగులు, జ్ఞానులు ఆరోగ్యం గలవారు, ఈ రెండింటిని పోల్చి చెప్పటం జరిగింది. యేసు భగవానుడు కూడా అజ్ఞానులను జ్ఞాన మార్గంలోనికి మార్చుటకే వచ్చానని కూడా చెప్పడం జరిగింది. పాపులు అనగా అజ్ఞానులు, జ్ఞానం తెలియనటువంటి వారిని పాపులు అంటారు. నీతివంతులు అనగా జ్ఞానం తెలిసిన వారిని నీతివంతులు అంటారు. అజ్ఞానమనే అనారోగ్యం గల వారందరికీ జ్ఞానమనే మందునిచ్చి వారి రోగాన్ని పోగొట్టుటకు ఆ దేవుడే భగవంతుడుగా లేదా బోధకుడుగా ఒక వైద్యుని రూపంలో భూమి మీదకి వచ్చి వాని రోగాన్ని, అజ్ఞానం అనే రోగాన్ని లేకుండా చేస్తాడు. అదే ఆరోగ్యవంతులుగా ఉంటే వైద్యుడు అవసరం లేదు కదా. ఇంతటితో నేను ముగిస్తున్నా.